అనుకుంటున్నారా? ఒక మెట్టు ఎక్కడానికి భయం, నాలుగు మెట్లు దిగడానికి భయం, ముడుకుల్లో నొప్పి, చెప్పల్లో మట్టు నొప్పి, భుజాల్లో నొప్పి, కుండలతో నీళ్ళు మోసినప్పుడు నొప్పి ఉండదు, బకెట్లతో నీళ్ళు పట్టుకెళ్ళినప్పుడు నొప్పి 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 నొప్పులు ఉండవు. సాగర పెట్టి ఓపు దబ్బు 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 బట్టలు ఉతికితే నీకు వాషింగ్ మిషన్ వేసుకొని నీకు బట్టలు ఉతికినా నీకు నొప్పి ఉండదు. ఎన్ని దేవుడిచ్చినా ఎన్ని నీకు చేసినా నువ్వు ఆ దేవుణ్ణి మర్చిపోవటమే నీ అవిధేయత. అబద్ధాలు ఆడేయకు, ఏదో పని మీద వెళ్ళిపోయాను నేను. నువ్వెంత దొంగచాటుగా వెళ్ళినా ఎందుకు వచ్చావు అలాంటప్పుడు గుడికి? నువ్వు ఒక్క మనిషి లేకపోతే కడగ.